కొంతమంది ఆకాశం లేదు, పిచ్చి మాటలు చెప్తా అంటారు. ఆకాశం ఉంది, హల్లెలూయా. భూమి ఉంది, ఆకాశం ఉంది. వీడు అందుకోలేకపోయేసరికి ఆకాశం లేదు అంటున్నాడు. బైబిల్లో ఆకాశాన్ని ఇంకా ఏమనిందంటే యూనివర్స్. యూనివర్స్ చుట్టూ ఏముందో తెలుసా? ఆకాశం ఉంది. దాన్ని అంటే బైబిల్ ప్రకారం, బైబిల్ జ్ఞానంతో నేను చెప్తున్న విషయం ఏంటంటే బాగా ఆలోచన చేయండి. మొదటి అధ్యాయం మీరు చదివితే మీకు అర్థమవుతుంది. దాన్ని మీరు బాగా చదివి ఉంటే మీరు టక్కని చెప్పగలుగుతారు దీనికి ఆన్సరు. యూనివర్స్ చుట్టూ ఏముందమ్మా? మేము యూనివర్స్కి అసలు శాస్త్రవేత్తలు యూనివర్స్ దాటి వెళ్ళలేదు కదండి, యూనివర్స్ అంతు ఏంటో చూడలేదు కదా, ఎలా చెప్పగలం అనేసి మీరు అనొచ్చు. మీరు సైన్స్ చదవకపోయినా బైబిల్ చదివారు అనుకో, మీరు చెప్పగలరు. ఈ యూనివర్స్ చుట్టూ ఏముందంటే వాటర్ ఉంది. ఏముంది? భూమి చుట్టూ ఎలా 3% వాటర్ ఆవరించి ఉందో అలానే యూనివర్స్ చుట్టూ ఏముందంటే వాటర్ ఉంది. కానీ మనిషి ఏం చేస్తానంటే అంతవరకు వెళ్ళలేదు కనుక ఆకాశానికి అంతు లేదు అంటే పెద్ద పెద్ద సూపర్ కంప్యూటర్స్ని పెట్టి ఒకసారి ఏమనుకున్నారంటే కొలవాలనుకున్నారు. ఆకాశానికి భూమికి ఎంత వ్యత్యాసం ఉంది, ఎంత దూరం ఉంది అనేసి కొలవాలనుకున్నప్పుడు వాళ్ళు కొలిచిన వాళ్ళకి తెలిసింది ఏంటంటే విశ్వంలో 2% మాత్రమే కనుగొనగలిగారు. ఇంకా దూరం ఉందంటే ఆకాశం అనేది అసలు అంతు లేదు, దీనికి అంతం లేదని చెప్పేశారు. కానీ ఆకాశానికి అంతం ఉంది. నువ్వు చివరి కొనకెళ్తే భూమి చుట్టూ ఏమైందంటే మేఘావృతంగా ఈ జలాలు అనేటివి ఆవరించి ఉన్నాయి. హల్లెలూయా. విశ్వం ఎలా ఉంది, ఏ షేప్లో ఉంది తెలుసా? బైబిల్ ప్రకారం చెప్తాను నేను, సైన్స్ని బట్టి కాదు. సైన్స్ ఏం చెప్తుందంటే దీర్ఘచతురస్రాకారంలో ఉంది, వృత్తాకారంలో ఉంది, ఒకడేమంటున్నాడంటే స్తూపాకారంలో ఉంది, ఇలా చెప్తున్నాడు. ఈ యూనివర్స్ అనేది ఎలా ఉందంటే చివరి అంతంలోకి వెళ్ళిపోతే యూనివర్స్ మొత్తం ఎలా ఉందంటే రౌండ్ షేప్లో ఉంది. ఎలా ఉంది నాయన? అందుకే బైబిల్లో ఏమంటాడు, ప్రకృతి చక్రము అంటాడు. ఏం చక్రం అంట? ప్రకృతి చక్రం. అంటే ఈ యూనివర్స్ అనేది ఎలా ఉంది? రౌండ్ షేప్లో ఉంది. భూమి ఎలా రౌండ్గా ఉందో, సూర్యుడు ఎలా రౌండ్గా ఉన్నాడో, చంద్రుడు ఎలా రౌండ్గా ఉందో, అలానే నక్షత్రాలు ఎలా రౌండ్ షేప్లో ఉన్నాయి, యూనివర్స్ అనేది కూడా ఎలా ఉంది? రౌండ్ షేప్లో ఉంది. తిరిగేది ఏదైనా ఆటోమేటిక్గా మనకు అర్థమయ్యేది ఏంటి? ఏదైనా తిరగతా ఉందంటే ఆ తిరిగే వస్తువు ఎలా ఉంటుంది? రౌండ్గా ఉంటుంది. భూమి తిరుగుతుంది కాబట్టి, తిరుగుతుంది అంటే రౌండ్గా ఉంది కాబట్టి తిరుగుతుంది. హల్లెలూయా. అలా యూనివర్స్ కూడా తిరగతాంది. తిరగతాంది కనుక బైబిల్ చెప్పింది ఏంటంటే యూనివర్స్ అనేది చక్రం షేప్లో అంటే రౌండ్ షేప్లో ఉంది. హల్లెలూయా. చూసారా? ఇవి ఇప్పుడు ఈ యూనివర్స్ మొత్తం కొలత. ఎందుకంటే ఈ ఆకాశాన్ని ఎందుకు పెట్టాడంటే ఆకాశం అనేది లేదనుకో, నక్షత్రాలు ఏడుండాలి, గ్రహాలు ఏడుండాలి, ఆకాశం భూమి అతుక్కునేసింది అనుకో, ఇవన్నీ ఎక్కడ నిలుస్తాయి? అందుకని ఏం చేశాడంటే మనకు అందనంత దూరంలో మనకు నక్షత్రాలు కావాలి, కాలగతులు రావాలంటే సూర్యుడు చంద్రుడు రావాలి, ఈ ప్రకృతి చక్రం తిరగాలంటే ఇవన్నీ ఉండాలి. అందుకనేసి ఈ ఆకాశానికి భూమి మధ్యలో ఏం పెట్టాడు?
ఈ నక్షత్రాల్ని, గ్రహాల్ని, ఉల్కల్ని ఇవన్నీ పెట్టాడు దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఈ ఆకాశానికి భూమికి ఉన్న కొలత దేవుడు ఏం చేశాడంట? కొలిచాడు. ఎంత ఎత్తు ఉండాలి ఆకాశం, ఎంత వెడల్పు ఉండాలి, ఎంత పొడవు ఉండాలి, అన్నిటినీ దేవుడు ఏం చేశాడు? ఆకాశాన్ని దేవుడు కొలిచాడంట. హల్లెలూయా. ఆకాశాన్ని కొలిచాడంట ఆయన. ఆకాశం అంచు ఎంత ఉందో మన వాళ్ళు తెలుసుకోలేకపోతుంటారు, అంత దూరం ఉందండి చెప్పలేమండి అని చెప్తా ఉంటారు. కానీ ఆకాశాన్ని దేవుడు ఏం చేశాడు? కొలిచి పెట్టాడు. హల్లెలూయా. ఇంకా అంటే ఇది పెద్ద సబ్జెక్టు, మీకు క్లుప్తంగా చెప్పడానికి ట్రై చేస్తాండ యూనివర్స్ గురించి.